ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: బల నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచు మీరు నూతన దినములో అడుగుపెట్టిన మీకు దేవుడు సమృద్ధికరమైన దీవెనలు కుమ్మరించాలని ఆయన మీ పట్ల ఎంతగానో ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ నూతన దినమంతా మీకు సమృద్ధికరముగా ఉంటుందని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ జీవితంలోని శ్రమలన్నిటిలో మీరు విజయము సాధించవలనని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. మీకు అప్పగించిన ప్రతి కార్యములో యథార్థముగా నడుచుకొనండి. త్వరలోనే మీకు ఘనత లభిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అవసరతలు, కోరికలు నెరవేరకపోయినచో మీరు దిగులు చెంది మనసులో బాధపడవద్దు. ప్రభు అన్ని పరిస్థితులను మార్చి అద్భుతములు చేయగలవాడు. ఆయన మీకు సమృద్ధినివ్వగల దేవుడు. కాబట్టి ఈరోజు మీరు అన్ని విషయములలో నమ్మకముగా ఉండండి. ఎందుకంటే సమృద్ధినిచ్చే దేవుడు ఈరోజు మీ కుటుంబ జీవితంలో అత్యధికమైన సమృద్ధిని మీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, దేవుడు మనలను ఏర్పరచుకున్నది వారితో వ్యక్తిగతముగా సంబంధము కలిగి ఉండటానికి అని మనకు తెలుసు. ఎంత వ్యక్తిగతము అంటే ఆయన చివరికి మనకంత విలువైనవి కాని మన తల వెంట్రుకలు సైతం లెక్కించి ఉన్నాడు. మరియు తను చేసిన సృష్టిలో మనుషులను అత్యంత శ్రేష్టమైన వారిగా పరిగణించాడు. తనను ప్రేమించిన వారికి సమస్తము సమకూర్చి వారికి మేలు చేయాలని ఎంతో ఆసక్తిని కలిగి ఉన్నాడని పరిశుద్ధ లేఖన భాగము మనకు సెలవిచ్చినది. ఆయనను ప్రేమించటము అంటే ఏమిటి? మన సొంత చిత్తము వదిలి అన్నింటికీ ఆయన మీద ఆధారపడాలి. మరియు ప్రతి విషయములో ఆయనకు మాత్రమే ప్రథమ స్థానం ఇవ్వాలి. అనగా ప్రతి నిర్ణయము దేవుని అనుమతితో తీసుకోవాలి. ప్రియులారా, ఇటువంటి సాన్నిహిత్యము ఆయన మన నుండి కోరుకుంటున్నాడు. దేవుడు మనకు స్వచిత్తమును అనుగ్రహించాడు కదా, మరి ఎందుకని ఇంతగా మన జీవితములో తన ఆధిపత్యము కోరుకుంటున్నాడు అని ఆలోచన చేస్తున్నారా? ప్రతి మనిషిని దేవుడు ఒక ఉద్దేశంతో సృష్టించాడు కనుక ఆయన ఉద్దేశాలు నెరవేర్చాలని దేవుడు మనలను తన విశ్వాసులుగా ఏర్పరచుకొని ఎంతో విలువైన రక్షణను మనకి ఇచ్చి మనలను తన ఉద్దేశాలు నెరవేర్చులాగున నడిపించాలని ఆశపడుతున్నాడు. కానీ మనము కేవలము రక్షణ పొందుకుంటే చాలు, ఏ కష్టాలు రాకుంటే చాలు, అన్ని అవసరాలు ఎప్పటికప్పుడు తీరిపోతే చాలు అని కుచించిన లేదా స్వార్థపూరిత మనస్తత్వముతో ఆలోచిస్తున్నాం. ప్రియులారా, దేవుడు మన మీద పెట్టుకున్న నమ్మకమును త్రోసిపుచ్చి ప్రతి చిన్న పెద్ద విషయములో మన స్వార్థంతో కూడిన నిర్ణయాలు తీసుకుంటూ దేవుణ్ణి ఎంతగానో బాధిస్తున్నాం. ఆయన మన మీద పెట్టుకున్న ఆశలు నెరవేర్చలేకపోతున్నాం. ఉదాహరణకు, మనకు ఆకలి లేకపోయినా ఏదైనా తినాలని అనిపిస్తే వెంటనే వెళ్ళి కొనుక్కొని తినేస్తాం. మరియు పెద్ద అవసరము లేకపోయినా ఏదైనా ఖరీదైన వస్తువు కొనాలి అని అనిపిస్తే డబ్బులు ఉన్నాయి కదా అని వెంటనే వెళ్ళి కొనేస్తాం. ఎందుకంటే మన ఉద్దేశంలో మనము ఎవరిని మోసము చేయటం లేదు, పైగా అది మన డబ్బు, అంతా మనిష్ట ప్రకారము ఖర్చు చేసుకుంటాము అని ఆలోచిస్తాం. కానీ దేవుణ్ణి నమ్మిన విశ్వాసులుగా మనము గుర్తించవలసిన విషయము ఏమిటంటే, సృష్టిలో ప్రతిదీ దేవునికి సంబంధించినదే. మనకున్న జీవితకాలము, ఆరోగ్యము, ఆత్మీయ వరములు, సంతానము, ఆఖరికి మన దగ్గర ఉన్న డబ్బు కూడా ఆయనదే. దానిని ఆయన మనకు ఎందుకు ఇచ్చాడో, ఏ విధముగా మన ద్వారా వాడాలనుకుంటున్నాడో మనకు తెలియదు. కేవలము దశమ భాగము ఇచ్చేశాము కదా, ఇదంతా మనదే అన్న ఆలోచన మనకు కూడదు. అలా అని మనకున్నదంతా దైవజనులకు ఇచ్చేయమని కాదు, కానీ దేవుడిచ్చిన ఆ ధనమును నమ్మకముగా ఖర్చు చేయాలి. ప్రతి నిర్ణయానికి ముందు ఆయన చిత్తమును కనిపెట్టాలి. ప్రిలారా, నలుపది దినములు ఉపవాసము తరువాత రాళ్లను రొట్టెలుగా చేసే శక్తి ఉన్నప్పటికీ యేసయ్య ఎందుకు తన ఆకలి తీర్చుకోలేదు? తండ్రి చిత్త ప్రకారంగా మనుష్యుడు కేవలం రొట్టె ద్వారా కాకుండా దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట ద్వారా బ్రతుకుతాడు అని సాతాను ముందు నిరూపించాడు. తద్వారా దేవుడు తనకిచ్చిన అద్భుతాల వరమును తన కోసము ఉపయోగించకుండా దేవుని మహిమార్థమై వాడుతూ మనకు మాదిరిగా తనను తాను ఉపేక్షించుకున్నాడు. అలాగే స్వస్థతలు చేసే విషయంలో కూడా క్రీస్తు దేవుని చిత్తమును పాటించాడు అని చెప్పవచ్చు. ఎందుకంటే బెతెస్దా కొలను దగ్గర ఎంతో మంది రోగులు పడి ఉండగా ఆయన ఒక్కరిని మాత్రమే స్వస్థపరిచాడు. తన ఇష్ట ప్రకారమే ఆయన అక్కడున్న అందర్నీ స్వస్థపరిచి తన గొప్పను చాటుకునేవాడు. కానీ ప్రతి చిన్న విషయంలో ఆయన పరిశుద్ధాత్మకు లోబడి నడుచుకున్నాడు. కాబట్టి దేవునికి నమ్మకముగా ఉంటూ ఆయనను సంతోషపెట్టేవాడు. దేవుడు తనను భూమి మీదికి పంపిన ఉద్దేశమును చివరి వరకు నెరవేర్చాడు. ప్రియులారా, దేవుడు మనకిచ్చిన ప్రతి ఆశీర్వాదము విషయములో ఆయనకు నమ్మకముగా ఉండాలి. ఆయన మనకిస్తున్న ఆయుష్ కాలము ఎంతవరకు నమ్మకముగా వెచ్చిస్తున్నాం? మనకు ఇచ్చిన సంతానము ఎంతవరకు ఆయనకు దగ్గరగా చేరుస్తూ వారి విషయంలో నమ్మకముగా ఉన్నాము? ప్రతి ఆత్మీయ వరమును ఎంతవరకు ఆయన నామ మహిమార్థమై వాడుతూ నమ్మకముగా ఉంటున్నాం? మనకాయన ఇచ్చిన ఆరోగ్యము ఎంతవరకు నమ్మకముగా ఆయన కోసము వాడాలని తపన పడుతున్నాం? విశ్వాసము చూపి రక్షణ పొందుకోవటం అనేది ప్రాథమికమైన విషయము. దాన్ని దాటి ప్రతి విషయములో మనము నమ్మకముగా జీవించే ప్రయత్నము చేయాలి. అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నిర్ణయించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను అన్న వచనము ప్రకారము యేసు క్రీస్తు చెప్పిన పరదేశము వెళ్ళే యజమాని మరియు తలాంతులు పొందిన ముగ్గురు దాసుల ఉపమానములో చెప్పబడిన సందర్భం ఇక్కడ మొదటి దాసుడు ఐదు తలాంతులు పొంది మరో ఐదు తలాంతులు సంపాదించాడు. మరియు రెండోవాడు రెండు తలాంతులు పొంది మరో రెండు తలాంతులు సంపాదించాడు. అయితే మూడవ వాడు శ్రమించే తత్వము లేక తన ఇష్టానికి సమయము గడిపి ఎటువంటి నమ్మకత్వము చూపకుండా తను పొందిన ఒక తలాంతును భూమిలో పాతిపెట్టాడు. తిరిగి వచ్చిన యజమాని మొదటి దాసుడు సంపాదించిన తలాంతును బట్టి మెచ్చుకొని బలా నమ్మకమైన దాసుడా, కొంచెములో నమ్మకముగా ఉంటివి కనుక నీవు సంపాదించిన తలాంతులు నీవే ఉంచుకొనుము, నిన్ననేకమైన వాటి మీద అధికారిగా నియమించెదను అని చెప్పెను. అదే విధముగా రెండవ దాసునితో కూడా చెప్పెను. మూడవ దాసుని అడగగా వాడు, నీవు విత్తని చోట కోయివాడవు, చల్లని చోట పంట కూర్చువాడవని ఎరిగి భయపడి భూమిలో పాతిపెట్టి తిని అనెను. అందుకు యజమాని ఆగ్రహించి, సోమరి అయిన చెడ్డ దాసుడా, నేను కఠినుడనా? నీవు నమ్మినట్లే నీకవునుగాక అని వాడిని శిక్షించి పది తలాంతులున్న మొదటి వాడికి ఆ ఒక్క తలాంతును కూడా ఇచ్చివేశాడు. మరి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎటువంటి స్థితిలో ఉన్నారు? మొదటి ఇద్దరి దాసుల మాదిరి దేవునికి నమ్మకముగా ఉన్నారా? ఆయన ఇచ్చిన ప్రతి దీవెనను బట్టి మనము లెక్క అప్పచెప్పాలి అని ఎరిగి మనము ప్రవర్తించాలి. కొంచెములో నమ్మకముగా ఉంటేనే దేవుడు మరికొన్ని ఆశీర్వాదాలు, బాధ్యతలు మనకు అప్పగిస్తాడు. ఉదాహరణకు, ఒక ఆత్మీయ వరమును పొందిన విశ్వాసి నమ్మకముగా దేవుని నామ మహిమార్థమై వాడితే మరొక ఆత్మీయ వరమును దేవుడు ఆ విశ్వాసికి అనుగ్రహిస్తాడు. అదే విధంగా పాతిక వేలు సంపాదించే ఉద్యోగం మనకు ఉండి దాన్ని నమ్మకముగా ఆయన చిత్తానుసారముగా ఖర్చు చేస్తే నలభై వేలు సంపాదించే ఉద్యోగం ఆయన ఇస్తాడు. కానీ మూడవ దాసుని మాదిరి సోమరిగా ఉంటూ దేవుడిచ్చిన తలాంతులను పాతిపెట్టామో లేదో, దేవుడు అప్పగించిన బాధ్యతలను నెరవేర్చకుండా సమయము వృధా చేస్తూ ఇచ్చిన కొంచెములో నమ్మకత్వము చూపించలేని వారిగా ఉన్నామా? ఆశీర్వాదాలు కలగటము లేదని బాధపడే విశ్వాసి, నీకున్న ఆశీర్వాదాలను ఎలా నమ్మకముగా నిర్వహిస్తున్నావు? ఈరోజు ఒక్కసారి ఆలోచన చేసి పరిశీలించి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని పరీక్షించుకో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకిచ్చిన రక్షణ కూడా ఆయన నుండి మనం పొందిన గొప్ప ఆశీర్వాదమే. దానిని మనం ఏ విధముగా నమ్మకముగా నిలుపుకుంటున్నాం అనేదే ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. సంఘము అనే వధువు కోసం క్రీస్తు పెళ్లి కుమారునిగా వస్తాడని ఇది వరకు మనకు తెలుసు కదా. విశ్వాసులందరూ కూడా పెళ్లి కుమార్తెలుగా పరిగణించబడతారు. క్రీస్తు చెప్పిన బుద్ధిగల కన్యలు మరియు బుద్ధిలేని కన్యల ఉపమానము మనకేమి నేర్పుతుంది? బుద్ధిగల కన్యలు తమ దీపాలలో తగినంత నూనె ఉండేలా చూసుకున్నారు. కానీ బుద్ధిలేని కన్యలు మధ్యలో నిద్రపోయి తమ దీపాలలో తగినంత నూనె ఉండేలా చూసుకోలేకపోయారు. కనుక పెళ్లి కుమారుడి చేత మీరెవరో నేనెరగను అని తృణీకరించబడ్డారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ దీపాలలో నూనె పవిత్రతకు పరిశుద్ధాత్మకు సాదృశ్యముగా ఉంది. మనకు దేవుడిచ్చిన ఉచితమైన ఆశీర్వాదం రక్షణ. మొదట అందరం బాగానే ప్రారంభం అవుతాము. కాలము గడుస్తున్న కొలది నిర్లక్ష్యము చోటు చేసుకుంటుంది. దేవుడిచ్చిన రక్షణ ఆశీర్వాదాలు దీవెనలు విలువలేనివిగా లేదా అతి సాధారణమైనవిగా మారిపోతాయి. ఇటువంటి స్థితిలో మనమున్నామా? ఇప్పటికీ ఆలస్యము జరగలేదు. కొంచెములో నమ్మకముగా ఉందాం. దేవుడిచ్చిన ప్రతి దీవెన, బాధ్యత మరియు రక్షణ ఎంతో విలువైనవిగా పరిగణించి మన పట్ల ఆయన చిత్తమును నెరవేరుద్దాం. రేపు ఆయన లెక్క అడిగితే సమాధానము చెప్పాలి కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఘనపరచుటకు దేవుడు వాంఛ కలిగి ఉన్నాడు. మీ జీవితంలో శ్రమలన్నిటిలో మీరు విజయమును సాధించవలనని ఆయన ఈ నూతన దినములో మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. మీకప్పగించిన ప్రతి కార్యములోనూ యథార్థముగా నడుచుకొనండి. త్వరలోనే మీకు ఘనత లభిస్తుంది. దేవుడు ఆయన యొక్క వాగ్దానములయందు యథార్థవంతుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు మన జీవితంను చూసి మన మాటలోనూ ప్రవర్తనలోనూ క్రియలోనూ యథార్థమైన వారిగాను మెండైన దీవెనలు పొందుకునేవారమో ప్రభునకు తెలుసు. కొద్దిసేపు ఈరోజు మీ హృదయాలను పరీక్షించుకోనండి. ఒకవేళ శ్రమల వలన, కష్టాల వలన ఎదురైన ఒత్తిడితో మీ హృదయం త్రొట్టిల్లితే దుఃఖించకండి. మీకు దేవుడిచ్చిన తలాంతులను మర్చిపోకండి. మన రక్షకుడైన యేసు వైపు స్థిరముగా చూడండి. ఎందుకంటే ఆయన మీ హృదయాలలో తన శక్తిని కుమ్మరించి తన కృపతో మిమ్మల్ని తొట్టిల్లనీయకుండా కాపాడి పరలోకానికి మనలను తీసుకుపోయే వరకు పరిశుద్ధతతో జీవించినట్లు సహాయము చేస్తాడు. కాబట్టి మీరు లోకపు పరుగు ముగించిన తరువాత ఆయన మిమ్మల్ని పరలోకానికి తీసుకువెళ్తాడు. ఆయనతో పాటు శాశ్వతముగా జీవించడానికి తన సమృద్ధికరమైన కృపను మీకు అనుగ్రహించి ఈ నూతన దినమంతటిలో ఆయన సేవలో రాకడ వరకు కొనసాగునట్లు మిమ్మల్ని ప్రకాశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొని ఆయనలో నిత్యము నివసించే గొప్ప కృపను ధన్యతను దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన అతి శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, నీవు మా చేతికి అప్పగించిన బాధ్యతలన్నీ నీ చిత్త ప్రకారము నెరవేరునట్లు మమ్మను నీకు సమర్పించుకొనుచున్నాం. అయ్యా, మేము చేయు ప్రతి కార్యములో నమ్మకము కలిగి ఉండుటకు మాకు జ్ఞాన హృదయమును కలగజేయము. అయ్యా, నీ దృష్టికి అంగీకారమైన జీవితమును జీవించుటకు మాకు సహాయము దయచేయము. అయ్యా, దీనస్థితిలో సహితం నీ దృష్టికి యథార్థముగా నడుచుకొనుటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, దినాన బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడ యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో అక్కడ శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన కుటుంబాలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో కన్నీటితో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.